11వ రాశి kumbha rasi వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. అలాగే శతభిష నక్షత్రం వారికి, ధనిష్ట నక్షత్రం వారికి, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి, kumbha rasi కుంభలగ్నంలో పుట్టిన వారికి ఎలా ఉంది చూద్దాం. జానకిరామ్ kumbha rasi వారి జాతకం ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు విద్య ఉద్యోగంది, వ్యాపారంది, ఆలోచన శక్తిది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, వివాహ బలంది, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, రాజకీయ రంగంది, లక్ష్మీకళ యోగ బలంది, అలాగే విదేశాన యోగ బలంది, కళారంగం వారికి సంబంధించింది, క్రీడారంగం సంబంధించిన వారికి, విద్యారంగం సంబంధించిన వారికి, వైద్యారంగం సంబంధించిన వారికి అంశబలం ఎలా ఉంది చూడుతి. ముఖ్యంగా వీరి ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే kumbha rasi వారి జాతకంలో వచ్చిండండి రాముడు, సీతమ్మ వచ్చింది, గుహుడు వచ్చిండు. కానీ సీతారామచంద్రుడు వనవాసం ఉన్నదండి వీరి జాతక బలానికి. ఈ kumbha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా అదృష్టమైన జాతకం ఉంది వీరిది. చాలా మాత్రం కీర్తి ప్రతిష్ట చాలా ఉంటుంది వీరి పేరు మీద. రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, కాంట్రాక్ట్ రంగం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగ రంగం కావచ్చు, విదేశాన యోగం కావచ్చు, అలాగే మాత్రం రాజకీయ రంగంలో కావచ్చు, కళారంగంలో కావచ్చు, వీరికి ఎక్కడ ఏ రంగమైనా వీరు మాత్రం రాణించే అవకాశం ఉంటుందండి. కానీ రాణించే అవకాశం ఉంటుంది కానీ మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఇబ్బందులు చాలా పెడుతుంది. అలాగే నరఘోష చాలా ఉంది వీరి పేరు మీద. ఫ్యాన్సీ వ్యాపారం చేసేవారు, అలాగే ఆహార పదార్థాల వ్యాపారం చేసేవారు, ఇంకా హోటల్ ఫీల్డ్ వ్యాపారం చేసేవారు, అలాగే రెస్టారెంట్ వ్యాపారం చేసేవారు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వారి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం బొగ్గు వ్యాపారం, ఉప్పు వ్యాపారం, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం డీజిల్ వ్యాపారం, పెట్రోల్ వ్యాపారం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. గృహ నిర్మాణ విషయంలో మాత్రం టైం తీసుకోవడం మంచిది. వీరు జమానత్ మాత్రం ఉండవద్దండి. రాజకీయ రంగంలో వారికి అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారికి ఎటుపోయి మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ధనపరంగా ఇబ్బందులు తప్పవండి. కాకపోతే అదృష్ట జాతకం ఉంది కాబట్టి రాముల వారు వచ్చినండి, ఆ రాముడే వనవాసం పడ్డాడండి ఎల్నాటి శని ప్రభావంలో పడి కూడా మాత్రం మానవులు ఇలా బతకాలని మాత్రం వారు ఇబ్బందులు పడి కూడా ఒక దారికి వచ్చిండు కాబట్టి ఆ సీతారామచంద్రుల్ని వారు ఫాలో అవటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి kumbha rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.